ఎందుకు హత్తుకోవట్లేదు మనం? హత్తుకోకపోవటానికి కాలాలు ఏదైనా, పరిస్థితులు ఏదైనా, ప్రియులారా, ఎటువంటి పరిస్థితులైనా కూడా దాంట్లో ఉన్నటువంటి మర్మం ఒక్కటే, ఏంటో తెలుసా? వాళ్ళ దేహాలు చెడిపోయాయి, వాళ్ళ దేహాలు అపవిత్రంగా ఉన్నాయి, వాళ్ళ దేహాలలో పాపం ఏలుబడి చేస్తూ ఉంది. కాబట్టి ఆ పాప భూయిష్టమైన దేహముతో యేసును హత్తుకోవటానికి వీళ్ళు ధైర్యం చేయట్లేదు ప్రియులారా. ఎప్పుడైతే క్రీస్తు రక్తములో నువ్వు కడగబడతావో, క్రీస్తు రక్తములో నువ్వు శుద్ధీకరించబడతావో, నీ దేహం ఎవరి కొరకు ప్రియులను ఆతృత పడుతుందో తెలుసా? ఎవరి కొరకు తొందరపడుతుందో తెలుసా? యేసు పరిశుద్ధుడైనటువంటి యేసును కౌగలించుకోవాలని, హత్తుకోవాలని, ఆయనలో ఏకాత్మ కావాలని, ఏక శరీరం కావాలని, యుగ యుగాలు ఆయనతోటే పరిపాలించాలని. ఇంకా వాళ్ళకి అదే పిచ్చి ఉంటుందండి. ఇంక ఈ లోకంలో ఇంకే పిచ్చి ఉండదు. ఎవరికి? ఎవరికి? ఆయన రక్తములో కడగబడి, ఆయన రక్తములో శుద్ధీకరించబడి, ఆయన రక్తంలో ప్రియులారా ప్రాణాత్మ దేహాలను శుద్ధి చేసుకున్నవాడు ఎవరి కొరకు పరితపిస్తారో తెలుసా? పరిశుద్ధుడైన యేసు కొరకు పరితపిస్తారు ప్రియులారా. అందుకే ఇక్కడ పౌలు ఏమంటున్నాడు అంటే 20 వచనంలో, అయ్యా మీరు ఎందుకు హత్తుకోవట్లేదయ్యా? ఓ బుద్ధి లేని క్రైస్తవులారా, మీరు ఎవరిని హత్తుకుంటున్నారయ్యా అని మన బ్యాక్గ్రౌండ్ మనకు చెప్తా ఉన్నాడు. ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని మనకు చెప్తున్నాడు ఈ 20 వచనంలో. మీరు ఓ సంగమా, మీరు ఎవరో తెలుసా? క్రీస్తు అనే రక్తమును వెలగా ఇస్తే, వెలగా ఇచ్చి ఆయన మిమ్మల్ని కొనుక్కున్నాడు. క్రీస్తు తన రక్తమును, స్వరక్తమును వెలగా ఇచ్చి మనను కొనుక్కున్నాడు. ఎవరిని కొనుక్కున్నాడు? ఈ పనికిరాని చెత్త దేహాన్ని కొనుక్కున్నాడు. ప్రైజ్ లార్డ్. ఎందుకో తెలుసా? మీరు నన్ను హత్తుకోవటానికి మీలో ఉన్న పాపం ఒక అభ్యంతరకరంగా ఉంది కాబట్టి మీరు నన్ను హత్తుకోలేకపోతున్నారు. కాబట్టి ఎప్పుడైతే నా రక్తంలో మిమ్మల్ని కడిగి శుద్ధీకరిస్తానో అప్పుడు మీరు నన్ను హత్తుకుంటారని. దేవుని స్తోత్రం కలుగును కాక.
అయితే ఇప్పుడు మీరేం చేస్తున్నారు? విలువబెట్టి కొనబడినటువంటి దేహాలను ప్రియులారా మరలా తీసుకెళ్ళి ఈ పాపములో ముంచేస్తా ఉన్నారు. హెబ్రీయులకు రాస్తూ పౌలు అంటాడు, ఇంకొకసారి సిలువ వేయబడటం లేదు, ఇంకొక క్రీస్తు లోకానికి రాడు, ఇంకొకరు ఎవరు మరలా మీరు చేసిన పాపాలకు రక్తం కార్చేవాళ్ళు సిలువ వేయబడేవాళ్ళు లేరు. హల్లెలూయా. కాబట్టి మనలో నీతి, భక్తి, యథార్థత, దేవుడు నాకు ఇంత గొప్ప ఆధిక్యతనిచ్చాడు, నా దేవుడు ఇంత గొప్ప కృపను నాకు ఇచ్చాడు, ఈ కృపను నేను వ్యర్థం చేసుకోవద్దు, ఈ కృపలో నేను వర్ధిల్లాలి, ఈ నా చెడిపోయిన ఈ బ్రతుకుని బాగు చేసుకొని. ప్రియులారా, ఏమండి, ఒక కలెక్టర్ని హత్తుకుంటారని హత్తుకొని ఇస్తారా నిన్ను? అక్కడ ఉన్నటువంటి గన్మెన్స్ ప్రియులారా తీసి కోరితే ముక్కులో చీవుని కొట్టాడు కొట్టేస్తారు నిన్నాడు. కానీ నిన్ను హత్తుకోవటానికి ఎవరు ఇష్టపడుతున్నారో తెలుసా? తన నోటి మాట ద్వారా భూమి కలుగునుగాక, ఆకాశములు కలుగునుగాక, సముద్రములు కలుగునుగాక, పర్వతములు కలుగునుగాక, సూర్య చంద్ర నక్షత్రములు కలుగునుగాక అని ఒక్క మాటతో ప్రియులారా సమస్త సృష్టిని చేసినటువంటి ఈ గొప్ప దేవుడు ప్రియులారా నిన్ను హత్తుకోవటానికి ఆయన తహతహలాడుతున్నాడు. నువ్వు పాపం చేసి పారిపోతున్నాను, ఆయనకు దొరకకుండా పారిపోతున్నాను. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ఈరోజు చాలామంది ఏం నమ్ముతున్నారు అంటే మంచి భక్తి చేయటం వల్ల ఏం ప్రయోజనం లేదనుకుంటున్నారు. మనం బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే మోసం చేయాల్సిందే, అబద్ధాలు ఆడాల్సిందే, అందిన కాడికి బుక్కాలి, ఏ రోటి కాడి పాట ఆ రోటి కాడి పాడాలి, ఈ ఎండకు ఆ గొడగ ఎత్తాలి, అట్లయితేనే మనం సంపాదించగలం, పిల్ల పెళ్లి చేయగలం, ఒక ఇల్లు కట్టుకోగలం, ఏదైనా మన జీవితంలో సాధ్యం అవుతుందని. ప్రియులారా, విచారం ఏంటంటే మంచి భక్తులు కూడా చెడిపోతున్నారు. ఒకప్పుడు ఎంతో సమర్పణ ఉన్నటువంటి వాళ్ళు, ఒకప్పుడు ఎంతో ప్రార్థన చేసిన వాళ్ళు ప్రియులారా, ఒకప్పుడు ప్రియులారా ఎంతో మంచి సాక్ష్యం కలిగినటువంటి వాళ్ళు కూడా కొంతకాలం తర్వాత ఏమవుతున్నారంటే, సంఘాలలో ఉన్న భక్తిహీనులు ఉంటారు కదా, సంఘాలలో కూడా భక్తిహీనులు ఉంటారు కదా, వాళ్ళని చూసినప్పుడు వీళ్ళు బాగానే ఉన్నారు కదా, నియమ మేమే ఇంత ఉపవాసాలతోటి ప్రార్థనలు ఏంది, డొక్కమాడి గుండె మాడి, ఇంట్లో వాళ్ళు తిట్టి వీళ్ళు తిట్టి, అయినా గొర్రెతోక బెత్తడిలాగానే ఉంది కదా, వీళ్ళు అన్నీ చేయాల్సినన్ని చేస్తున్నారు, చూడాల్సినన్ని చూస్తున్నారు, మాట్లాడాల్సి మాట్లాడుతున్నారు, అయినా వీళ్ళు ఇంత బాగున్నప్పుడు ఇంకా మాకెందుకండి ఇంత కఠినమైన భక్తి అని. ప్రియులారా, మీరే కాదు, చాలా సంఘాలలో చాలామంది క్రైస్తవులు దేవుడు వారికి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి భక్తి జీవితాన్ని మట్టిపాలు చేసుకుంటున్నారు.